హాయ్ అండి, నమస్తే. Welcome to మన ఛానల్కి అయితే వచ్చేసాము, my little కిచెన్లోకి. ఈరోజు ఎగ్ బన్లు అయితే తయారు చేసుకుందాం. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా తయారు చేయాలి ఏంటి, my little కిచెన్లోకి అయితే వెళ్దాం. తయారీ విధానం అయితే చూపిస్తా రండి. ఏమేమి కావాలి ఏంటి అన్ని ఐటమ్స్ అయితే చూసేద్దాం. సూపర్ టేస్టీగా ఒక బౌల్ అయితే తీసుకోండి. ఎగ్స్ అయితే పగలగొట్టుకుని వేసుకోండి. నేనైతే రెండు ఎగ్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని బన్స్ కావాలో దాన్ని బట్టి మీకు కావాల్సిన ఎగ్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే టూ తీసుకున్నా. ఇలా స్టార్టింగ్ అయితే రెండు ఎగ్లు వేసేసుకోండి. కోల్డ్ ఉండకూడదు, ఫ్రిడ్జ్లో వాడకండి, బయట ఉన్నాయే తీసుకోండి. కావాల్సినంత షుగర్ యాడ్ చేసుకోండి, మనకి స్వీట్ సరిపడగా. నేను హాఫ్ బౌల్ అయితే షుగర్ యాడ్ చేశాను. వెన్న ఒక రెండు స్పూన్లు వెన్న అయితే వేసుకుంటున్నా. మైదా ఒక బౌల్ ఫుల్గా వేసుకోండి. బొంబాయి రవ్వ హాఫ్ బౌల్ వేసుకోండి. Baking soda, baking powder, baking soda, వంట సోడా మీకు ఏదుంటే అది యూజ్ చేయొచ్చు. ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ చేద్దాం. ఇలా మొత్తం మిక్స్ చేయండి. ఎగ్స్ అన్ని పిండి రవ్వ అంతా పీల్చుకునేలాగా మొత్తం మిక్స్ చేయండి. మీకు కావాలంటే వెనీలా ఎసెన్స్ వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. రవ్వ అంతా కూడా బాగా పీల్చుకునేలాగా బాగా మిక్స్ చేయండి. ఎక్కడ గెడ్డలు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయండి. చాలా ఈజీగా మనం కలపడంలోనే బన్లు అయితే రెడీ అవుతాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి బాగా పీల్చేసుకుంది. ఇంత తిక్కిగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం కొద్దిగా నెయ్యి అయితే వేసుకుని బాగా అప్లై చేయండి. మనం మిక్స్ చేసిన బ్యాటర్ అయితే ఇలా అయితే యాడ్ చేసుకుని బాగా మ్యాష్ చేయండి. మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా మ్యాష్ చేయండి. ఎక్కడ పొడి ఉండలు కానీ ఏమీ ఉండకూడదు. అలా అయితే బాగా కలపండి. మనం కలిపే కొలది బన్లు అయితే పర్ఫెక్ట్గా వస్తాయి, చక్కగా ఉబ్బుతాయి. అప్పటికప్పుడు ఈజీగా వేసేసుకోవచ్చు ఐదు నిమిషాల్లో. మనం దాన్ని నానబెట్టి మళ్ళీ సాయంకాలం వేసేలా కాదు, అప్పటికప్పుడు ఈజీగా. కావాల్సినంత ఆవు నెయ్యి ఉంటే వేసుకోండి, హెల్త్కి మంచిది. బాగా మిక్స్ చేయండి. బాగా రఫ్ అండ్ టఫ్ కింద కలపాలండి. కలిపితేనే మనకి బన్లు అయితే బాగా ఉబ్బుతాయి. అప్పటికప్పుడు ఇలా అయితే తయారు చేసుకుంటున్నాం కదా. మనం రెండు మూడు గంటలు నానబెట్టే పழం అయితే ఇలా కలపక్కర్లేదు. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా అయితే అయిపోయిందో. మనం కలిపేటప్పటికి మనకి ఎలాగంటే అలాగా సాగుతుందండి చక్కగా. చూడండి ఏ విధంగా అయితే సాగుతుందో, మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ సాగుతుంది. మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బన్లు అంటే మనం బేకరీ స్టైల్లోనే ఉంటాయి. టేస్ట్ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక బ్రెడ్ లాగా, ఒక కేక్ లాగా, ఒక బన్ లాగా ఇలా అయితే టేస్ట్లు అయితే చాలా బాగుంటాయి. నచ్చిన విధంగా తయారు చేసుకోవచ్చు. మోడల్ మీకు ఏ మోడల్ కావాలో మోడల్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను. మన సైజుని బట్టి కట్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలో బన్ను ఆ సైజులో అయితే కట్ చేసుకోండి. ఒక్కొక్క పీసు తీసుకుని బన్నులాగైతే బాగా బాల్స్ లాగా అయితే తయారు చేసుకుందాం.
ఇలా తయారు చేసిన దాన్ని కొంచెం ఇలా అయితే అనుకోండి, కిందకి కింద కనుక్కొని కొంచెం ఇలా అయితే ప్రెస్ చేయండి. ఇప్పుడు బాల్లా చుట్టుకుని చక్కగా చూడండి, బన్ అయితే తయారైంది. మీకు ఈ మోడల్ కావాలంటే ఈ మోడల్ తయారు చేసుకోవచ్చు. నేనైతే వెరైటీగా డిఫరెంట్గా ఉండాలని మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే కీప్ చేయకండి. ఇంతవరకు చూస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయొచ్చు. డిఫరెంట్గా పిల్లలకి ఇష్టమయ్యే బన్నులు అయితే తయారు చేసి పెట్టుకోండి. ఒకటి తింటే ఇంకొకటి ఇంకొకటి తినాలనిపిస్తుంది, వెరైటీ బన్ను. ఇలా మొత్తం బాల్స్ లాగా అయితే తయారు చేసుకుని ఇలా టిష్యూ అయితే తీసుకోండి. మీకు టిష్యూ కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే కిప్ చేయొచ్చు. ఇలా ఒక ప్లేట్ అయితే ప్లాస్టిక్ ప్లేట్ అయితే తీసుకోండి. దీనికి నెయ్యి అయితే అప్లై చేసుకోండి. ఇలా మనకి సైజు కావాల్సిన సైజులో అయితే ప్రెస్ చేసుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ప్రెస్ చేసుకోవచ్చు. మందం అయితే కంపల్సరీ మీకు ఎంత మందం ఉంటే అంత పర్ఫెక్ట్గా ఉబ్బుతుంది. నేనైతే మీడియంగా తయారు చేస్తున్నా. మొత్తం ఇలా అయితే తయారు చేసుకోండి. మనకి వాటర్ బాటిల్ క్యాప్లు ఉంటాయి కదా, ఆ క్యాప్ అయితే తీసుకుని ఇలా మైన్ సెంటర్లోకి అయితే హోల్ పెట్టండి. నిదానంగా తీయండి. ఇందులో ఉన్న పిండి అంతా కూడా తీసేద్దాం నిదానంగా. రౌండ్ వచ్చేలాగా కరెక్ట్గా నిదానంగా తయారు చేసుకోండి. ఇప్పుడు మనం ఈ టిష్యూ కూడా తీసేద్దాం. ఇలా నిదానంగా తీసేయండి, ఎక్కడ పొర లేకుండా తీసేయండి. మనం ఈ టిష్యూ వేయడం వల్ల అందులో ఉన్న చెమ్మ అయితే లాక్కుంటుంది, మనకి చక్కగా బన్ను కూడా వస్తుంది. ఇలా హోల్ అయితే కొంచెం సైజ్ అయితే పెట్టుకోండి. ఇలా మనం హేల్ ఇలా అంటే చాలు, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ హోల్ అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, హోల్ పడే కొలది మనకు బన్ను అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. అన్ని వైపులకి కూడా మనం చిన్న హోల్ పెట్టుకుంటే బాగా సైజ్ అయితే రాదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా తయారు చేసుకోండి. ఎప్పుడూ కూడా హోల్ పెద్దదే ఉండాలి, నేను చూపించిన విధంగా. ఇలా అయితే మొత్తం తీసేయండి. టిష్యూ అయితే నిదానంగా తీసుకోండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, క్యాప్ క్యాప్లో ఉన్న పిండి కూడా వచ్చేస్తుంది. ఆ పిండి అంతా తీసుకుని ఇంకొక బాల్ అయితే తయారు చేసుకోవచ్చు, ఇంకొక బన్ను, లేకపోతే అలాగే వేసేసుకోవచ్చు, వెరైటీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం హోల్ అయితే పెద్ద చేసుకుందాం. ప్రతి బన్ను కూడా ఇలా హోల్ కంపల్సరీ సైజ్ అయితే బాగా పెద్దది ఉండాలి, మూడు వేలు పట్టేలా ఉండాలి. ఒక వేలు కాదండి, మూడు వేలు పట్టేలాగా బన్ను అయితే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే తయారు చేసుకోండి. హోల్ ఎంత సైజ్ వస్తే అంత పర్ఫెక్ట్గా బన్ను వస్తుంది. మొత్తం ప్రిపేర్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు బాండ్లీ అయితే పెట్టుకుని సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. వేడి శనగ నూనె వద్దు, కోకోనట్ ఆయిల్ కూడా వద్దు, ఎందుకంటే అవి రెండు పొంగొస్తాయి. అలాంటివి ఇలా యూజ్ చేయకండి. సన్ఫ్లవర్ ఆయిలే బాగుంటుంది ఈ బన్నులకి. ఇప్పుడు మనం ఆయిల్ అయితే హీట్ అయింది, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొత్తం వేసుకుందాం. చక్కటి కలర్ వచ్చే వరకు వేపుకుందాం.
మీకు ఎన్ని బన్నులు పడితే అన్నీ వేసుకోండి. మీకు హోల్ కావాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే అలాగే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్. చూస్తున్నారు కదా, వెరైటీ బన్నులు అండి, చాలా టేస్టీగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. నాది నేను చెప్పుకునేది కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా డిఫరెంట్గా చాలా ఈజీగా అయిపోతాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చాలా స్మూత్గా మెత్తగా ఉంటాయి. మీకు కావాలంటే ఒక గంట నానబెట్టుకోవచ్చు పిండి. అప్పటికప్పుడు అయిపోవాలి అని అనుకుంటే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత ఉబ్బుతుందో. నేను ఎంత పలచగా పెట్టానో చూడండి, రెండు వంతులు అయితే పెరిగింది మనం ఆయిల్లో వేయగానే. ఎంత ఈజీ ప్రాసెస్ మీకు ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటున్నాను. సైజ్ అయితే చూడండి ఎంత దలసరి వస్తుందో, అసలు చక్కగా కుక్ అవుతుంది. లోపల కూడా అసలు పిండి కానీ ఏమీ ఉండదండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. మేము మీకు అందరికీ ఈ వీడియో షేర్ చేయాలని నేను ఇది రెండోసారి అండి తయారు చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఇలా తయారు చేసుకొని మీ పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పెట్టాలి. టేస్టీగా హెల్దీ చూడండి, చాలా చాలా హెల్దీగా ఉంటాయి ఈ బన్స్. మొత్తం అయితే చక్కగా వేగిపోయినాయి. చూస్తున్నారు కదా, చూసేటప్పుడే పర్ఫెక్ట్గా మంచి కలర్తో చక్కగా వేగినాయి. హై ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో అయితే ఉంచకండి స్టవ్. ఇలా మొత్తం అటువైపుకి ఇటువైపుకి టర్నర్ చేసుకుంటూ బాగా వేయించుకోండి. మంచి కలర్ అయితే, చక్కటి కలర్ అయితే మీకు ఏ కలర్లో కావాలితే ఆ కలర్లో అయితే బన్నులు అయితే తీసుకోవచ్చు. ఇలా టిష్యూలో అయితే వేసుకుని ఒక్కొక్క బన్ను కూడా చక్కగా తీసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత సాఫ్ట్గా చాలా చక్కగా అయితే వచ్చినాయి. సైజ్ అయితే మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే వేసుకోవచ్చు. ఆయిల్ అయితే బాగా పీల్చుకుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా టిష్యూ ఉంటే వేసుకోండి. చూస్తున్నారు కదా చక్కగా అయితే ఇవి పక్కన పెట్టుకుని నెక్స్ట్ మళ్ళీ మిగిలినవన్నీ కూడా వేసుకుందాం. చూడటానికి చాలా బాగున్నాయి, చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత కామెంట్ అయితే పెట్టండి తప్పనిసరిగా. ఎగ్ స్మెల్తో చాలా టేస్టీగా మిగిలినది చూస్తున్నారు కదా క్యాప్, అది క్యాప్లో ఉన్న పిండి లాస్ట్ కూడా వేసేసాను చక్కగా. మనకి ఎక్కడ వేస్ట్ పోదు ఏది కూడా. ఈ వీడియో నచ్చితే కనుక మీకు మీ వాళ్ళకి షేర్ చేయండి తప్పనిసరిగా. అన్ని వైపులకి కన్వర్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోండి. మనం షాప్లో బేకరీలో కొనుక్కునే బన్నులు కాకుండా ఇలా అయితే తయారు చేసుకోండి. ఇంకా ఇంకా తినాలి అనిపించే బన్నులు. మీకు ఎగ్ కావాలంటే వేసుకోవచ్చు, ఎగ్ వద్దు అనుకుంటే ఆ ప్లేస్లో పెరుగు అయితే వేసుకోండి. ఇలా చక్కటి కలర్ వచ్చే వరకు వేపేసుకోండి.
ఒక్కొక్కటిగా తీసేసుకుందాం. మంచి కలర్ వచ్చినాయి. ఇలా మొత్తం తీసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా వచ్చేసినాయి ప్రతి ఒక్కటి కూడా ఈజీగా. చాలా ఈజీ ప్రాసెస్. మనం చిన్న హోల్ పెట్టుకుంటే మీకు ఒకటి అయితే చూపించాను చూడండి, అలా ఉంటుంది. పెద్ద హోల్ పెట్టుకుంటే చక్కగా ఉబ్బుతుంది, అన్ని వైపులకి వచ్చేస్తుంది. మొత్తం అయితే ఇలా తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోండి. చూడండి, మనం చిన్న క్యాప్ కూడా తీసేసాం. చక్కటి బన్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా తయారు చేసుకున్నాను డిఫరెంట్గా. ఇప్పుడు మనం టేస్ట్ కూడా చూద్దాం. చాలా క్రిస్పీగా, గుల్ల గుల్లగా, మెత్తగా, స్పాంజ్ లాగా అయితే ఉంటాయండి ఈ బన్నులు. ఎప్పుడు చేసుండ్రు అలాంటి బన్స్ ఇవి. టేస్ట్ అయితే చూద్దాం. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా, ఎక్కడ కూడా అసలు పిండి అనేది లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఒక కేక్ లాగా. ఎంత స్మూత్గా ఉందో చూడండి, అసలు ఎంత స్మూత్, ఒక స్పాంజ్ లాగా అయితే ఉంది ఈ బన్ను. మనకు కావాలంటే డెకరేషన్ చేసుకొని ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. చాక్లెట్ సిరప్తో కానీ, ఒక టీలో కానీ, ఒక పాలలో కానీ, ఎందులో అయినా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది చిన్న హోల్ పెట్టాను మీకు చూపించడానికి. ఎంత గుల్లగా ఎంత క్రిస్పీగా ఉందో తెలుస్తుంది కదా డిఫరెంట్గా. ఈరోజు మన బండ్లు అయితే చక్కటి బండ్లు అయితే తయారు చేసుకున్నాం. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనొచ్చు. మధ్యాహ్నం తీసుకోవచ్చు, సాయంకాలం తీసుకోవచ్చు, ఎప్పుడైనా తీసుకోవచ్చు, వారం చేసేవాళ్ళు తప్ప. చూస్తున్నారు కదా, చక్కటి బండ్లు అయితే రెడీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.